అందరికీ నమస్కారం అండి. మెంతులతో కర్రీ నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు కావాల్సినవి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, మెంతులు. ఇవి సరిపోతుందండి. మీకు నచ్చితే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత సరిపడినంత మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌనిష్లో ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేయాలి, లేదంటే చేదైపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేయాలి. కాసేపు మూత పెట్టి ఉంచితే బాగా ఫ్రై అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు టమోటాలు వేసుకోవాలండి. ఇప్పుడు టమాటాలు బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మూత పెట్టి ఉంచుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఆవిరి బయటకు పోదు కాబట్టి తొందరగా ఫ్రై అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేయాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా కారము, సాల్ట్, పసుపు వేసుకోవాలి. ఇది బాగా టమాటాలకి ఉల్లిపాయలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా మిక్స్ చేస్తున్నానో అదే విధంగా మిక్స్ చేయండి. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేని టైంలో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. మనం ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి జ్యూస్ తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తీసుకొని వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయింది కాబట్టి ఇప్పుడు చింతపండు జ్యూస్ వేసుకోవాలి. ఇది వేసుకొని కాసేపు మరిగించుకోవాలి. మీకు పులుసులా కావాలనుకుంటే ఒక 5 మినిట్స్ మరిగించుకోవడమేనండి. లేదు చిక్కగా కావాలనుకుంటే ఈ విధంగా ఉడికించుకోవాలి. సింపుల్గా మెంతులతో కర్రీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో ఒకసారి రెడీ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.